హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని గుమ్మడికాయ మజ్జిగ పులుసు అనమాట. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూడండి. అలాగే వెయిట్ లాస్లో అయినా మామూలుగా మీరు హాస్పిటల్కి ఎక్కువగా వెళ్ళవలసిన పని కూడా ఉండదు ఈ వంటలు చేసుకుని తింటే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వేసవకాలం అయినా శీతాకాలం అయినా ఏ కాలమైనా సరే చలవ చేస్తుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనకి కొబ్బరి తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే ఎల్లుల్లిపాయ, బూడిద గుమ్మడికాయని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. వీడియో కోసం నేను ఇలాగనే కట్ చేశాను, మీరు ఇంకా సన్నగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. దోసకాయని ఎంత సన్నగా కట్ చేస్తారో అలా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఉడకడం పెట్టడం కోసం ఇక్కడ మజ్జిగి పైది మాత్రమే వేస్తున్నాను నేను. అంటే అడుగున మనకి మజ్జిగ అనేది ఉండిపోతుంది, పైన అనేది వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో ఉడకబెట్టాలి. ఒకసారి ఇలా వాటర్తో కలిపేసి మనకి మజ్జిగ నీళ్ళు పైన ఉంటాయి కదా, వాటితో ఉడకబెట్టాలన్నమాట ఈ గుమ్మడికాయ ముక్కల్ని. చలవ చేస్తుంది. ఇక కేరళ వాళ్ళ డిష్ అనమాట. ఇప్పుడు ఆ ముక్కలు ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకుని 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. కారంగా ఉంటే ఒకటే తీసుకోవచ్చు. అలాగే అల్లం తీసుకోవాలి. అలాగే కొబ్బరిని మిక్సీ పట్టుకొని ముక్కల కింద వేసుకోవాలి. కొబ్బరి ఒక గుప్పుడు ఒక చిప్పు ఉంటే సరిపోతుంది. కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మీకు నువ్వులు కూడా వేసుకోవచ్చు, కమ్మదనానికి బాగుంటాయి, వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనకి కొంచెం మిక్సీ పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. ఇంకొంచెం కావాలంటే ఇందులో పెరుగు వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా పట్టుకోవాలి. మనకి రైస్లో కలుపుకున్నప్పుడు కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇవి బాగా మెత్తగా ఉడకాలి. మనం చేయి పెట్టుకుని కొంచెం మెత్తగా అవుతే చాలు, పక్కకు తీసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఉడకాలి, కొంచెం నీళ్ళు ఇంకేదాకా ఉడకపెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఈ పూర్తిగా ఉడికిపోయినాయి. మనం ఒకటి తీసుకొని దాన్ని కట్ చేసి కూడా చూడొచ్చు.
ఇలా కట్ అయిపోయింది కదా మెత్తగా, ఇలా సరిపోతాయి. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ గీతో చేస్తున్నాను.
వేరే మూకుడులో పెట్టేసుకున్నాను.
మీరు కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె మీకు ఇష్టమైంది ఏదైనా యాడ్ చేసుకోవచ్చు.
అంటే గిన్నెలకైనా తీసుకోవచ్చు.
ఎల్లుల్లిపాయలు ఒక 5 తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, ఒక చిన్న ఎండుమిరపకాయ 2 సారి కలుపుకోవాలి. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే మోస్ట్లీ ఇంపార్టెంట్. కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇలా లైట్గా వేగాక, బాగానే వేగింది, వేగాక ఒక స్పూన్, చిన్న స్పూనే ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్తో మనకి చాలా బాగుంటుంది. ఇంగు వేసాక ఇలా కలుపుకొని మనకి ముందుగా మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, కొబ్బరి, అల్లం ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇందులో ఫ్రై అవనివ్వాలి లైట్గా, ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. మొత్తం అంతా కూడా నీట్గా వేసేసుకోవాలి. ఇందులో కొబ్బరి అంతా కూడా తీసేసుకుని ఏది వేస్ట్ చేయొద్దు. ఇలా వేసేసాక మనం ముందుగా ఉడికించుకున్న గుమ్మడి ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, లేకపోతే కొబ్బరి అడుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పి కొబ్బరిని మనం ఎక్కడ మాడబెట్టకుండా, కొబ్బరి పాలు ఎక్కడ కూడా విరిగిపోకుండా చేసుకోవాలి ఈ రెసిపీ. అలాగే ఇప్పుడు ఇలా కొంచెం అన్నీ వేడెక్కాయి కదా, వేడెక్కాక ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరినాయి. ఇప్పుడు మీకు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. గుమ్మడి ముక్కలు ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఇక్కడ నేను రా సాల్ట్ తీసుకున్నాను, మామూలు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. మీ టేస్ట్కి తగినంత తీసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఉప్పు వేసాక ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. ఎందుకంటే ఉప్పు వేసాక మనకి ఇంకా గుమ్మడి ముక్కల్లో నుంచి వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కాబట్టి. వాటర్ వేసాక స్టవ్ ఆఫ్ చేసేసి చిక్కన పెరుగు తీసుకుని ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసాకే చెయ్యాలి, లేకపోతే విరిగిపోతుంది పెరుగు అనేది. ఇప్పుడు కలిపేసుకుందాం.
ఇది పూర్తిగా కేరళ వాళ్ళ డిష్ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మన వంటలే కాదు, వాళ్ళ వంటలు కూడా ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్లో అయినా కడుపుకి చాలా చలవ చేసి చాలా కడుపంతా కూడా స్టమక్ అంతా కూడా చాలా బాగుంటుంది. దీంతో రైస్ పెట్టుకుని తిన్నారంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెరుగు ఇలా చిక్కగా కావాలంటే ఇలా చిక్కగా కూడా ఉంచుకోవచ్చు. మీకు కొంచెం వాటర్ కావాలంటే కనుక ఒక టీ గ్లాసులు కానీ ఒక గ్లాసులు కానీ వాటర్ తీసుకుని పల్చగా కూడా చేసుకోవచ్చు ఇది. ఇందులో ఇంకో విషయం ఏంటంటే చాలామంది కొద్దిగా శనగపిండి వేసి పెరుగు వేసేటప్పుడు చేస్తారు, చిక్కగా ఉంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ కొబ్బరి వేసాం కాబట్టి కొబ్బరి ఫ్లేవర్ అనేది తెలియడం కోసం నేను శనగపిండి వేయలేదు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు మాది పప్పు తోటకూర, దాన్ని కూడా పక్కనే వేసేసుకుంటున్నాను. నాకు టమాటా అంటే చాలా ఇష్టం, అందుకే టమాటా కూడా తీసుకున్నాను. ఈ రెండిట్లతో నా లంచ్ అయితే సూపర్గా అయిపోతుంది.